అందరికీ నమస్తే అన్నలు తమ్ములు. మార్పు అంటే ఇదేనా? తల్లిని మార్చడమేనా? ప్రజాపాలన అంటే కూల్చివేతలు కాల్చివేతలా? ఏరి కోరి తెచ్చుకుంటే కష్టాలు కన్నీళ్ళా? ఎక్కడ పోతుంది సమాజం? ఏమవుతుంది ఈ తెలంగాణ సమాజం? ఇకనైనా తెలుసుకోండి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం. అందరికీ నమస్తే. తెలంగాణ అక్కలారా, తమ్ములారా, అన్నలారా, మనం ఏరి కోరి తెచ్చుకున్నాం కదా, ఈ కష్టాలు కన్నీళ్ళేనా? ప్రజాపాలన అంటే కూల్చివేతలు కాల్చివేతలా? మార్పు అంటే తెలంగాణ తల్లిని మార్చడమా? మనం కోరుకున్న సమాజం ఇదేనా? ఇకనైనా ఆలోచిద్దాం, ముందడుగు వేద్దాం, తప్పును సరిదిద్దుకుందాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం.